Welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో ఈవినింగ్ టైంలో మా పిల్లల కోసం అని చెప్పి బీట్రూట్ హల్వా అయితే చేయబోతున్నానండి. చాలా సింపుల్గా, టేస్టీ టేస్టీగా, స్వీట్ స్వీట్గా స్వీట్ అయితే ఎలా చేయబోతున్నానో సో నేనైతే మీకు చేసి చూపిస్తాను. పిల్లలకి చాలా ఇష్టంగా ఉండేలా ఎలా చేయాలో నేనైతే చేసి చూపిస్తానండి. కొంతమందికి కర్రీ చేస్తే ఇష్టం ఉండదు కదా, కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరనమాట. సో అట్లాంటి వాళ్ళకి ఇలా హల్వా చేసి పెడితే చాలా చక్కగా తినేస్తారు. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. నేను దానికి కావాల్సినవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ముందుగా అయితే నేను బీట్రూట్ చక్కగా కట్ చేసి ఇట్లా సన్నగా అయితే తురుముకున్నానండి. అలాగే ఒక కప్పు బెల్లము, జీడిపప్పు, కిస్మిస్, అలాగే యాలకులు, నెయ్యి, పాలు. సో చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. స్టార్ట్ చేసేద్దాం. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని మనం హల్వా చేసుకోవడానికి కావాల్సిన ప్యాన్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని పెట్టేసుకుందామండి. అలాగే ప్యాన్ వేడొచ్చిన తర్వాత నెయ్యి కొంచెం వేసుకొని ఈ జీడిపప్పు కిస్మిస్ అయితే లైట్గా వేయించుకుందాం. వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అలాగే నేను ఇప్పుడు నెయ్యి అయితే వేసేసుకున్నాను. అది కూడా కొంచెం హీట్ వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను జీడిపప్పు ఇంకా కిస్మిస్ అయితే సో లైట్గా దోరగా వేయించుకొని అయితే పక్కన పెట్టేసుకుంటాను అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమనేసి అయితే అడుగుతారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో అయితే పెట్టేసుకుందాం తీసి. చూసారు కదా, నేనైతే ఒక కప్లో తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అలాగే అదే ప్యాన్లో ఇంకా నెయ్యి మిగిలింది కదా, ఇప్పుడు ఆ నేతిలో ఈ బీట్రూట్ తురుమునైతే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా పచ్చివాసన పోయేలాగా, అంటే బీట్రూట్ స్మెల్ వస్తుంది కదా కొంచెం, సో అది పోయే వరకు కమ్మని వాసన వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇలాగా తినేటప్పుడు అనిపిస్తుంది అనమాట, అసలు ఇది బీట్రూటా కాదా అని, అంత బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే వేగిపోయిందండి. ఇంకో 2 నిమిషాలు అయితే వేయించుకున్న తర్వాత పాలైతే యాడ్ చేసుకుందాం దీంట్లో. 2 నిమిషాలు కూడా అయితే వేయించుకున్నామండి. ఇప్పుడైతే ఇంకా పాలైతే యాడ్ చేసుకుంటున్నాను.
సో చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. చక్కగా అది ఉడకాలి మంచిగా, ఆ రెండు కలిపి మంచి స్మెల్ ఇంకా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఉడికి బాగా దగ్గరగా అయిపోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ ఇట్లా తిప్పుకుంటూనే దీన్ని ఉడికించేసుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోతుందో, మంచి స్మెల్ అయితే వస్తుందండి. చక్కగా మనం ముందే నెయ్యిలో వేయించుకున్నాం కదా, ఇంకెక్కడ పచ్చివాసన అనేది లేదనమాట. సో చూసారు కదా, ఇది ఉడుకుతూ ఉండంగానే ఇంక ఇప్పుడు మనం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట సరిపడా. ఇంకా హల్వా అంటే స్వీట్ ఎక్కువగానే ఉండాలి కాబట్టి సో నేనైతే చూసుకొని వేస్తున్నాను సరిపడా. చక్కగా ఈ తడి అంటే పాలు పోసాం కదా మనం, ఇంకా దాంట్లో కరిగిపోయి చక్కగా హల్వాకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. స్వీట్ సరిపోతుంది అనమాట, కరిగిపోతుంది. కరిగిపోవడానికి కూడా చక్కగా ఈ పాలే సరిపోతాయి.
కొంచెం
చూసారు కదా చక్కగా ఉడికిపోతుందండి, మంచి స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు యాలకులు కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చామండి. కొంచెం చిన్న చిన్న పనులు ఉండడం వల్ల వీడియో అయితే చేయడానికి అవ్వలేదు, చేయలేకపోయాము. సో ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా అయితే వస్తుంటాయి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. చక్కగా అయితే అయిపోతుందన్నమాట హల్వా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందామండి. చక్కగా రెడీ అయిపోతుంది. మంచి టేస్టీ టేస్టీ హల్వా అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది కదండి బీట్రూట్. కాకపోతే చాలా మందికి నచ్చదు కర్రీ చేసుకొని తినడం, జ్యూస్ కానీ ఇట్లా. అట్లాంటి వాళ్ళకి ఇలా స్వీట్ చేసి పెడితే మాత్రం బ్రహ్మాండంగా తినేస్తారనమాట, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
అయితే హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక 2 నిమిషాలు ఇలా ఆరబెట్టుకుంటే చక్కగా, అంటే కొంచెం చల్లారితే సరిపోద్ది అనమాట. ఇంకా తినేయొచ్చు. ఇంకొంచెం దగ్గరగా కూడా అవుతుంది. సో మంచి టేస్టీ టేస్టీ హల్వా అయితే ఇలా అయితే చేసుకోవచ్చండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా ఇలాగైతే చేసేసుకోవచ్చండి. చూసారు కదా, హల్వా అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు తినేయడమేనమాట.
చెప్పు.
ఈరోజు అయితే మా ఇంట్లో స్వీట్ అనమాట, అదే బీట్రూట్ హల్వా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. సో అందరికీ బై ఫ్రెండ్స్.